ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి అంశం గత కొద్ది రోజుల నుంచి ప్రచారంలో కూడా మరింత ఇదొకటి హైలైట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా దీన్ని కూటమి మేనిఫెస్టోలో కూడా చేర్చారు. దీన్ని రద్దు చేస్తామంటూ అటు వైసీపీ కూడా దీనికి సంబంధించి వైసీపీ నేతలు కూడా కూటమి చేసేటువంటి ఆరోపణలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, దాని ప్రభావం ఎంత, కూటమిలో మేనిఫెస్టోలో చేర్చేటువంటి అంశంగా మారినటువంటి కీలకమైనటువంటి పాయింట్ ఈ యొక్క జరగబోయేటువంటి ఎన్నికల మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందా, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గత కొద్ది రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ కూటమి నేతలు అటు దానికి వైసీపీ నేతలు కౌంటర్లకు కూడా మాట్లాడుతున్నటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏంటి, కూటమి మేనిఫెస్టోలో దీన్ని చేర్చడానికి గల కారణం ఏంటి?
ఒకటి అది చెప్పే ముందర ఒక క్లారిటీ ఏంటంటే, ఇప్పటివరకు అభ్యర్థులు కూటమిలో కూటమిగా వీళ్ళు వస్తున్నారా రావట్లేదా, అలానే వైసీపీకి వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది, వైసీపీ మేనిఫెస్టో ఏమి ఇవ్వబోతుంది, దానికి తగ్గట్టుగా మళ్ళీ కూటమి వైపు నుంచి ఏమి ఆఫర్ చేయబోతున్నారు, ముఖ్యంగా కేంద్రం నుంచి అంటే కేంద్రంలో కీలక పాత్ర పోషించబోయేటువంటి బీజేపీ నుంచి ఎటువంటి హామీలు రాబోతున్నాయి, ఇవన్నీ కూడా ఇప్పటివరకు చాలా వరకు జనం అందరూ ఎదురు చూసినటువంటి అంశాలు. అభ్యర్థులు డిసైడ్ అయిపోయారు, పొత్తులు ఖరారు అయిపోయినాయి, సీట్లు పంపిణీలు అయిపోయినాయి, ఎక్కడికక్కడ మేనిఫెస్టోలు కూడా వచ్చేసినాయి.
మేనిఫెస్టోలు కూడా వచ్చేసినాయి.
ఎక్కడ చూసినా కానీ చాలా టఫ్ ఫైట్ ఉంది అనేటువంటి సంకేతాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒకరోజు వీళ్ళకి ఎడ్జి కనబడితే ఒకరోజు వాళ్ళకి ఎడ్జి కనబడుతుంది అనేటువంటి అభిప్రాయం. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూమి యాజమాన్య హక్కు చట్టం 2022 అనేది ఒక కీలకమైనటువంటి గేమ్ చేంజర్ అంశంగా మారబోతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. తెలంగాణ ఎన్నికలతో పోల్చుకుని మనం చూసినప్పుడు ధరణి పోర్టల్ ఇష్యూ తెలంగాణ ఎన్నికలను ఎంతగా కుదిపేసిందో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని ఆ స్థాయిలో ప్రభావితం చేయబోతున్నటువంటి సంకేతాలు అయితే గత 4-5 రోజులు కనిపిస్తున్నాయి. వాస్తవానికి 4-5 నెలలుగా ఆంధ్రప్రదేశ్లో చాలా కోర్టుల ముందర అడ్వకేట్లు, కొన్ని చోట్ల బార్ అసోసియేషన్సే అధికారికంగా ధర్నాలు చేస్తున్నాయి, రకరకాలుగా రైల్వే నిరాహార దీక్షలు చేస్తున్నాయి. తెలంగాణ ఉద్యమంలో చూసినట్టుగా మనం వంట వార్పులు అట్లాంటి కార్యక్రమాలు గత 4 నెలలుగా చేస్తున్నాయి. చిన్నగా దాన్ని ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వ్యతిరేకిస్తూ వచ్చారు, కానీ అంత బలంగా తీసుకెళ్ళినటువంటి సంకేతాలు అయితే కనబడలే. కానీ అనూహ్యంగా ఈ వారం రోజుల్లో ఎందుకో ఆ అంశం ఒక ప్రధానమైనటువంటి ఎజెండాగా టోటల్ ఎలక్షన్ సినారియోని మార్చేసేటువంటి ఒక అంశంగా కనిపిస్తుంది. దానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ చట్టం చేసినటువంటి సందర్భంలో కూడా అధికార పార్టీ నిర్ణయం తీసుకుంటే ప్రతిపక్షం వ్యతిరేకించడం అనేది కామన్.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎంతగా దిగజారిపోయిందంటే, అధికారం వచ్చిందంటే మా నిర్ణయాలు మేము తీసుకోవచ్చు, మాకు అన్ని హక్కులు ప్రజలు కట్టబెట్టారు అనేటువంటి రీతిలో అధికార పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళేమో వాళ్ళు ఏది చేసినా కానీ ప్రజలకు సంబంధించినటువంటి ప్రయోజనం లేదా సామాజిక ప్రయోజనం, రాష్ట్ర ప్రయోజనం అనేదాన్ని పక్కన పెట్టి వ్యతిరేకించడమే లక్ష్యంగా పెట్టుకుని కూర్చుంటున్నారు. ఉదాహరణకి రాజధాని విషయం ఉంది. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే క్రమంలో అసెంబ్లీలో అదృష్టం ఏంటంటే ఈ రాజధాని అంశం మీద మాత్రమే విస్తృతమైనటువంటి చర్చ జరిగింది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. ఆ తర్వాత వైసీపీ అసెంబ్లీని బాయ్కాట్ చేసింది.
బాయ్కాట్ చేసినాం.
ఇక ప్రతి నిర్ణయాలు ఏకపక్ష నిర్ణయాలుగా మారిపోయినటువంటి పరిస్థితిని చూసాం మనం. అదృష్టవశాత్తు అంత చర్చ జరిగినటువంటి దాన్ని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వ్యతిరేకించింది. సో రాజధాని లేదు, ఏమి లేదు, మూడు మొక్కలని చెప్పని వాళ్ళ పాట వాళ్ళు పాడారు. సో ఇక్కడ ఈ లాస్ట్ ఈ టర్మ్లో అంటే 2019 నుంచి 24 మధ్య జరిగినటువంటి టర్మ్లో chandrababu నాయుడు గారు అసెంబ్లీకి దూరంగా ఉన్నారు కానీ కొంతకాలం అది కూడా సభ్యులు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి పార్టీగా వీళ్ళైతే చర్చలో పాల్గొనే ప్రయత్నం చేశారు.
సభ్యులు అయితే మిగతా సభ్యులు ఉన్నారు.
వాళ్ళు డిసెంట్ చెప్పారు, వాళ్ళ బహిష్కరణలు, వాకౌట్లు ఇవన్నీ కూడా యథాతథంగా జరిగాయి. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి డైరెక్ట్గా గవర్నమెంట్ వచ్చిన 2-3 నెలల్లోనే తీసుకున్నటువంటి నిర్ణయం.
ఇక్కడ ఇంకో చిన్న డౌట్ సార్, వైసీపీ నేతలు చెప్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, ఇప్పుడు కూటమి చేసేటువంటి ఆరోపణలకు ఇది మేము తీసుకొచ్చిన యాక్ట్ కాదు, బీజేపీ తీసుకొచ్చిన యాక్టే, దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేటువంటి కౌంటర్ అటాక్లు ఇస్తున్నారు. సో బీజేపీ యాక్ట్ని తీసుకొస్తే మిగతా స్టేట్లో ఎక్కడ లేనటువంటి ఇష్యూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఎందుకు కొనసాగుతుంది?
అసలు బీజేపీ యాక్ట్ తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం ఈ యాక్ట్ తెచ్చిందని కాగితాలు బయట పెట్టచ్చు కదా.
అవును
ఒకవేళ కేంద్ర బీజేపీ అంటే బీజేపీ తీసుకురాదు కదా, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ చట్టం మేము చేస్తున్నామని చెప్పుంటే బాగుండేది కదా.
అవును అవును
బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారు క్లియర్గా, నీతి ఆయోగ్లో జరిగినటువంటి ఒక చర్చ, దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా ఇలా భూ యాజమాన్య హక్కులకి సంబంధించి దేశవ్యాప్తంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధానం ఉంది. ఉదాహరణకి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్నే మనం పోలిక తీసుకోవాలి.
అవును
ఎందుకంటే తెలంగాణలో మొత్తం జమీందారీ సిస్టమ్ నడిచింది 1948 వరకు కూడా, అంటే నిజాం నవాబు నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చే వరకు కూడా ఇక్కడ జమీందారీ సిస్టమ్ నడిచింది. అంతకంటే 100 ఏళ్ల ముందరే, అంటే దాదాపు 1850-60 దశకాల నుంచినే ఆంధ్రప్రదేశ్లో రైతువారీ సిస్టమ్ వచ్చింది. ఎందుకంటే డైరెక్ట్ బ్రిటిష్ రూలింగ్లోకి వెళ్ళినటువంటి ప్రాంతాలు ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి. ఈ రెండు ప్రాంతాల మధ్య చాలా తేడా ఉందిగా. ఇక్కడేమో పటేల్ పట్వారీలు నడిచేది, అక్కడేమో మున్సబ్ కరణంలో నడిచేది.
అవును
ఎందుకు నడిచింది? సో హిస్టారికల్గా ఉన్నటువంటి రికార్డ్ అది, దాన్ని ఎవరు మార్చలేరు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కొత్తగా ఏం చేసేది లేదు. ఇలాంటి తారతమ్యాలు చాలా చోట్ల ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే దేశంలో 500 సంస్థానాలను స్వాతంత్రం వచ్చినాకే కలుపుకున్నాం కాబట్టి ఒక్కొక్క చోట ఒక విధానం ఉంది కాబట్టి వీటన్నిటినీ కలుపుకొని ఒక సమగ్రమైనటువంటి భూ యాజమాన్య హక్కులకు సంబంధించినటువంటి విధానాన్ని రూపొందించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక డైరెక్షన్ ఒక డైరెక్షన్ నోట్ని మీ రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా తీసుకొచ్చుకోండి అనేటువంటి ఒక సంకేతాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి నీతి ఆయోగ్ జరిపినటువంటి సమావేశాల సారాంశంగా ఒక డైరెక్షన్ వచ్చినట్టుగా ఒకటి మాత్రమే ఉంది లెటర్. అది కూడా ఎప్పుడు వచ్చింది? 2019 బహుశా అక్టోబర్ నవంబర్లో వచ్చినట్టుంది. కానీ 2019 జూన్ జూలైలోనే ఈ చట్టం దీనికి సంబంధించినటువంటి చర్చ జరిగింది అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. దాన్ని చట్టంగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు వైసీపీ చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ చేసింది. ఇదే పాయింట్ మీద బీజేపీ ప్లస్ వైసీపీ మధ్య ఒక డిఫరెన్స్ అది క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇంకప్పుడు కేంద్ర ప్రభుత్వం పైన నెపం నెట్టడానికి అవకాశం ఎంతవరకు ఉంది? కాబట్టి రాజకీయమైనటువంటి ఆరోపణ అది. అయితే సరే, ఎలా జరిగింది, వాళ్ళ వల్ల జరిగినా వీళ్ళ వల్ల జరిగినా కానీ ప్రజాస్వామ్యంలో ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజా ప్రయోజనం కోసం తీసుకోవాలి. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి అభ్యంతరాలు వస్తుంది ఏంటంటే, ఇది పూర్తిగా న్యాయ వ్యవస్థని పక్కకు జరిపి అధికార వ్యవస్థకి న్యాయాధికారాలను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ప్రధానమైనటువంటి అభ్యంతరాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒక టీఆర్ఓ అనేటువంటి ఒక పొజిషన్ని క్రియేట్ చేయబోతున్నారు. సో ఆయన దగ్గరే ల్యాండ్ డాక్యుమెంట్స్, రికార్డ్స్ అన్ని ఒరిజినల్స్ కూడా వాళ్ళ దగ్గరే పెడతారంటున్నారు. కాదు కాదని చెప్పని వీళ్ళు అంటున్నారు. సరే, ఏదైనా కానీ మొత్తం మీద ఆయన అనుమతితోనే ప్రతి నిర్ణయం జరగాలి. స్థలమైనా పొలమైనా ఇల్లు అయినా అమ్మాలన్నా కొనాలన్నా దాని ఇప్పుడు ఏంటి, మనం ఒక ఇల్లు కొని రిజిస్ట్రేషన్ చేసుకొని మన పరిధిలో ఉన్నప్పుడు అక్కడ ఒక ఆ ఇంట్లో మనం ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, ఏ సమస్య లేదు. ఒకవేళ వేరే ఊర్లో ఉన్నవాళ్ళు ప్రాపర్టీ కొంటే అక్కడ అమ్మేటువంటి క్రమం, అంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇది నాది అని క్లెయిమ్ చేస్తే ఇది వాళ్ళది కాదని ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే వీళ్ళ మీదే ఉంటుంది.
అవును
సో ఇక్కడ సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలన్నీ సెకండరీ మనకి, ఎందుకంటే మనం ఇప్పుడు మన డిస్కషన్ పాయింట్ ఏంటి, అసలు ఇది ఎలక్షన్లో ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది.
అవును
విపక్షాలు ఎప్పుడైతే దీన్ని ఒక ప్రధాన ఎజెండాగా గత వారం రోజులుగా టేకప్ చేసినాయో, మీ ఇల్లు మీది కాదు, మీ స్థలం మీది కాదు, మీకు హక్కులు ఉండవు అనేటువంటి పరిస్థితిని ఎప్పుడైతే చర్చకు పెట్టినాయో అక్కడి నుంచి ప్రజల్లో కూడా ఆలోచించడం మొదలైంది. ఎందుకంటే 4-5 నెలలుగా అడ్వకేట్లు ఎందుకు ఆందోళన చేస్తున్నారంటే, ఈ న్యాయాధికారాల పరిధిని అధికార యంత్రాంగం చేతిలోకి తీసుకురావడం వలన అసలు ఈ ఇష్యూలో ఏదైనా కేసు నమోదైతే కూడా స్థానిక కోర్టులు, ఇప్పుడు ఏదైనా ఒక ఇష్యూ జరిగితే ఏముంటుంది, స్థానిక కోర్టులో ఫస్ట్ తేలాలి, ట్రయల్ కోర్ట్స్ అంటారు, ఆ కోర్టులో తేలాలి, ఆ మఫ్సిల్ కోర్ట్స్ అంటారు.
తగ్గించాను. అవును అవును
ఆ కోర్ట్స్లో కాకుండా డైరెక్ట్గా ఆ ఇష్యూ మీద హైకోర్టులో మాత్రమే అప్పీల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పీల్ కూడా కాదు, రివ్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే సమీక్ష మాత్రమే జరుగుతుంది అక్కడ. ఆ నిర్ణయం జరిగింది సరైన సహేతుకంగా ఉందా లేదా అనేది. అప్పీల్ అంటే ఏంటి, మొదటి నుంచి మళ్ళీ కేసును విచారించేటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి కూడా లేకుండా చట్టంలో నిర్ణయం తీసుకున్నారు, అది అసలు మేజర్ అబ్జెక్షన్. ఇక్కడ తెలంగాణలో ధరణి పైన వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎప్పుడో పూర్వపు యజమానులు ఎవరో వచ్చి అది ఎవరో ఇప్పుడు ప్రస్తుతం ఎవరో పట్టా లేకపోయినా భూమి లేకపోయినా కానీ పోడు వ్యవసాయం ఎలా చేస్తారో అదే తరహాలో భూమి వాళ్ళ నియంత్రణలో ఉండి కౌలు రైతులుగా మొదలైన వాళ్ళు యజమానులు కనబడకుండా పోయిన తరుణంలో వాళ్ళ సొంత భూములుగా సాగు చేసుకుంటున్న నేపథ్యంలో ధరణి వచ్చిన తర్వాత ల్యాండ్ రికార్డ్స్ లేవు కాబట్టి అలాంటి భూముల్ని పాత యజమానులు ఎవరున్నారో వాళ్ళకి వెతికి మరీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును
ప్లస్ అలాంటి భూముల్ని అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది మార్కింగ్ చేసుకుని సొంతం చేసుకున్నారనేటువంటి చర్చ రావడం, దానిలో ఉన్న లోపాలపైన దిద్దుబాట్లపైన ఏకంగా ఒక కమిటీ చర్చ తెలంగాణలో మనం చూస్తున్నాం.
అవును.
రేపు ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఈ కమిటీలు చర్చలు ఇవేమి కాదు, అసలు పూర్తిగా ఎవరి ఆస్తిని ఎవరైనా క్లెయిమ్ చేసేటువంటి ఒక వెసులుబాటు రాబోతుందనే దానిలోనే ప్రజల్లో భయాందోళనలు వస్తున్నాయి.
అవును.
సో అందుకని ఇప్పటివరకు మేనిఫెస్టోలు కానీ ఎన్నికల ప్రచారంలో కానీ పోటాపోటీ వాతావరణం కనిపించిన నేపథ్యంలో ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఈ అంశం, ముఖ్యంగా భూ యాజమాన్య హక్కు చట్టానికి సంబంధించినటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మారింది. రాబోయే రోజుల్లో అధికార పార్టీ అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎంత స్ట్రాంగ్గా దీన్ని కౌంటర్ చేస్తుంది అనేది చూడాలి. దానికి తగ్గట్టుగానే ప్రజాభిప్రాయం కూడా మౌల్డ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు కూటమి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారానికి ప్రజలందరికీ రీచ్ అయింది అనుకోవచ్చా? ఈ యాక్ట్ గురించి ఒక చర్చ కొనసాగుతుంది అనుకో చెప్పుకోవచ్చా? రూరల్ నుంచి మొదలు పెడితే కూడా అర్బన్లో కొంతవరకు కొంత ఐడియా ఉండొచ్చు ఈ యాక్ట్ గురించి. రూరల్ ఏరియాతో సహా అన్ని ఏరియాలకు Pawan Kalyan చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, రోజు ఆయన ప్రచారంలో మాట్లాడుతున్నటువంటి ఇవన్నీ కానీ రీచ్ అయినట్టు అనుకోవచ్చా?
దాదాపుగా ఒక హీటెడ్ టాపిక్, మెయిన్ ఎజెండాలోకి వెళ్ళినటువంటి టాపిక్గా ఈ అంశం అయితే ఖచ్చితంగా మారింది. ఎందుకనంటే ఇప్పుడు విపక్షంలో ఉన్నటువంటి కూటమి నాయకులు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, చర్చలు కావచ్చు, వీటన్నిటికీ తోడు కోర్టులో వేసినటువంటి పిటిషన్లకు సంబంధించినటువంటి అంశాలను కూడా చాలామంది అడ్వకేట్లు బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పూర్తిగా న్యాయాధికారాల పరిధిని దాటి వెళుతున్నటువంటి అంశాలు కాబట్టి చాలామంది అడ్వకేట్లు వ్యతిరేకిస్తున్నారు. సొంత పార్టీకి చెందినటువంటి అడ్వకేట్లు కూడా ఆ పార్టీకి ఉండేటువంటి న్యాయ విభాగాల్లో సేవలు వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇది ఒక సరైన నిర్ణయం కాదు అనేటువంటి మాటని వాళ్ళందరూ కూడా ముందుగానే చెప్పారు. రాజకీయ రంగు పులుముకున్న తర్వాత దీన్ని సమర్థించుకునేటువంటి క్రమంలో వైసీపీలో కూడా కొంత నాయకత్వం తర్జన భర్జనలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఎంత స్ట్రాంగ్గా చెప్తారు, కేవలం ఒక ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కేవలం ఒక మాటతోనో ఒక ఆరోపణతోనో ఒక విమర్శతోనో కొట్టిపడేసేటువంటి అవకాశం లేదు. ఇది కేంద్రం చెబితేనే మేము చేసాం. మరుసటి రోజు బీజేపీ నాయకులందరూ ఏం చేశారు, ఆ నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డాక్యుమెంట్ని తీసుకొచ్చారు, ఈరోజు చట్టం చేసినటువంటి డేట్ని చూపించారు. ఈ డేట్ ఎక్కడుంది, ఈ డేట్ ఎక్కడుంది, కేంద్రం చెప్తే మీరు చేశారనడానికి ఎక్కడ అవకాశం ఉంది? అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపు మీరు చట్టం చేశారంటే మీరు ముందస్తుగానే ఏదో ఒక ప్రణాళికతో చేశారు, పరిస్థితులు సహకరించలేదు కాబట్టి ఇన్ని రోజులు మధ్యలో కరోనా వచ్చి ఒక 2 ఏళ్ళు పోవచ్చు, ఇవన్నీ సమస్యలు వచ్చినాయి కాబట్టి మీరు వెనక్కి తగ్గారు, లేదంటే కనుక ఈ పాటికి ఎప్పుడో ఈ ప్రక్రియ మొదలైపోయి ఉండేది అనేది బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో అందుకనే అటు ఇటు కూడా సమాధానం చెప్పలేనటువంటి స్థితిలోకి అధికార పార్టీ నాయకులు వెళుతున్నారు. దీన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలనే దాని మీదే పదే పదే తర్జన భర్జనలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విపక్షాలు అయితే సక్సెస్ఫుల్గా దీన్ని ప్రజల్లో డిస్కషన్లో పెట్టగలిగే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దీన్ని రాబోయేటువంటి రోజుల్లో అధికార పార్టీ నాయకత్వం కానీ అధికార పార్టీ అధ్యక్షుడు కానీ ఏ విధంగా దాని మీద ప్రజల్ని ఒప్పించగలుగుతారు, మెప్పించగలుగుతారు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే ఇది ఒకరికి కాదు కదా, ఈ ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఇల్లు ఉన్న వాళ్ళకి, ఒక సెంటు పొలం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అందరికీ కూడా మొత్తానికి కూడా వర్తించేటువంటి అంశం అవుతుంది.
అవును.
కాబట్టి ఇది అత్యంత ప్రభావితమైనటువంటి అంశంగా మారింది. 2024 ఎన్నికల గెలుపు ఓటముల్ని డిసైడ్ చేసేటువంటి అంశంలో ఇది అత్యంత కీలకమైన అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు.
Right sir. So అది మొత్తానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కీలక పాత్ర పోషించబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. కూటమి నేతలందరూ కూడా ఈ యాక్ట్కి సంబంధించినటువంటి ప్రభావాలు ఏ రకంగా ఉంటాయో అనేటువంటి రోజు కూడా ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరికీ కూడా ఒక ఆలోచన అయితే దీనిపైన కలిగింది. ఈ యాక్ట్ పైన ఆలోచిస్తూ దీనికి సంబంధించినటువంటి బేరీజు వేసుకొని ఓటింగ్ శాతం కూడా మారేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క అంశం మీద అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.